పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం కార్మికులకు మంచి వాతావరణం కల్పించవలసిన బాధ్యత సింగరేణి సంస్థదే అని, కనీసం మంచినీళ్లు అందించకపోవడం దురదృష్టకరమని, రాజ్యాంగం అన్ని హక్కులు కల్పించిన విషయం గుర్తుంచుకోవాలి అని జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధూకర్ అన్నారు. దేశానికి వెలుగునిచ్చే సింగరేణి కార్మికులకు మంచి వాతావరణం కల్పించవలసిన బాధ్యత సింగరేణి సంస్థదే అని జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధూకర్ అన్నారు. సోమవారం రామగుండం RG3 పరిధిలోని రామగిరి మండలం సెంటనరీ కాలనీలోని గోదావరి రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
RG3 area Ramagiri మండలం సెంటనరీ కాలనీ చాలా పెద్ద ఎత్తున కార్మిక క్షేత్రము. ఇక్కడ OC 2 ALP mine చాలా పెద్ద మైన్కు సంబంధించినటువంటి కార్మికులు. భారతదేశంలో మనిషి మంచిగా జీవించే హక్కును కల్పించింది రాజ్యాంగం. రైట్ టు లీవ్ అని మనకు రాజ్యాంగాన్ని హక్కులు కల్పిస్తే దాంట్లో నీళ్లు, గాలి, మంచి వాతావరణం కల్పించాల్సిన బాధ్యతను కూడా మనం పొందుపరుచుకున్నాం. కానీ ఇక్కడ మనం చూస్తే ఇవాళ వీడియోలలో కూడా కనబడతా ఉన్నాయి. ఇంత పెద్ద సింగరేణి ఏరియా కార్మికులు తన రక్తాన్ని దారబోసి బొగ్గు వెలికి తీసి దేశానికి వెలుగులనిస్తూ ఈ యాజమాన్యానికి, సంస్థకి వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూరుస్తూ ఉన్నటువంటి కార్మికులకు మంచినీళ్లు ఇవ్వకపోవడం చాలా దౌర్భాగ్యం. సింగరేణి యాజమాన్యం దీని మీద తక్షణమే దృష్టి పెట్టాలి, లేదా వాళ్ళ మెడలు వంచాల్సిన అవసరం రాకుండా చూసుకోవాలి. వారికి కనీస బాధ్యత ఉన్నది. కార్మికులకు మంచి వాతావరణం కల్పించాలనేది ఇది ఒక హక్కుగా భావించాల్సిన అవసరం ఉన్నది.
ఈ కార్యక్రమంలో additional DCP admin C Raju, AR ACP Pratap, CCRB inspector Buddhaswamy, కమిషనరేట్ పరిధిలోని సిఐ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
లాభాల వైపు చూడడమే కాదు, వాళ్ళ కష్టాల వైపు చూడాలి, వాళ్ళకు మంచి వాతావరణం వైపు కూడా చూడాలి. ఇవాళ ఆడవాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. నీళ్లు వాసన వస్తూ ఉన్నాయి, నీళ్లు స్నానం చేసే పరిస్థితి కూడా లేదు, దద్దులు వస్తూ ఉన్నాయి, దురద వస్తూ ఉన్నది, రకరకాల బాధలు పడుతూ ఉన్నారు. నిజంగా సింగరేణి కార్మికులు ఈ విధంగా ఉండడం అనేది ఇవాళ యాజమాన్యం ఏ దిశగా పోతా ఉన్నది, వేల కోట్లు లాభాలు వస్తున్నాయని చెప్పే అటువంటి ఈ సంస్థ వాళ్ళకు మంచినీళ్ళు కల్పించకపోవడం అనేది దౌర్భాగ్యం. ఫిల్టర్ బెడ్ అంటున్నారు, అసలు ఫిల్టరే అయితలేవు అక్కడ, బురద బెడ్ అని చెప్పచ్చు మనం. ఇక్కడ బురదతో కూడినటువంటి మడుగు అని చెప్పచ్చు మనం దీన్ని. ఏమనాలి, ఫిల్టర్ కాదు, బురదతో కూడినటువంటి మడుగు నీళ్ళు ఇస్తున్నామని చెప్పాలి. బురద మడుగు నీళ్ళు ఇస్తున్నామని చెప్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈ ప్రాంతంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు ప్రజల పక్షాన ఉండేటువంటి ఈ మట్టి బిడ్డలం కనుక మా దృష్టికి వచ్చినటువంటి మరుక్షణమే ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ యాజమాన్యం దృష్టికి తీసుకొస్తున్నాం. పెద్ద ఎత్తున కార్మికులు, కార్మికుల యొక్క కుటుంబాలు రోడ్డు మీదకి రాకముందే ఇది తొందరనే ఈ ఫిల్టర్స్ అన్నీ కూడా చేంజ్ చేసి, దాదాపు సంవత్సరాలు పైబడి ఈ ఇసుకను కూడా చేంజ్ చేయలేదని కనబడతా ఉన్నది. ఆ ఇసుక ఇప్పటి వరకు ఈ ట్యాంకులు కూడా క్లీనింగ్ చేస్తలేరు. ఎందుకు చేస్తలేరని మేము ఆరాధిస్తే తెలిసింది ఏంటంటే కాంట్రాక్టర్కు డబ్బులు ఇస్తలేరట. అంటే ఈ విధంగా యాజమాన్యం ఉండడము ఇది దురదృష్టకరంగా భావిస్తూ ఉన్నాం. కనుక తక్షణమే సింగరేణి యాజమాన్యం స్పందించాలి. RG3 GM గారు ముందుకు రావాలి. ఆయన హుటాహుటిన దీన్ని సందర్శించాల్సిన అవసరం ఉన్నది. కార్మికుల పిల్లలు బయటకు వస్తే ప్రమాదం ఏర్పడుతుందనే విషయాన్ని గమనించాలి. నిజంగా ఇది దౌర్భాగ్యం. దీని మీద దృష్టి సారించినాం. కార్మికులు సింగరేణి వాళ్ళు గొప్పగా చూసుకుంటారని భావించినాం. నిజంగా ఇన్ని సమస్యలు ఉన్నాయని మా దృష్టికి కూడా ఇప్పటివరకు రాలేదు. వచ్చిన వెంటనే ఇక్కడ సందర్శించడం జరిగింది. ఇప్పటికైనా తొందరగా నీళ్ళు ఇస్తున్నాం అంటున్నారు, కానీ నీళ్ళు ఇచ్చే పరిస్థితులు బాగలేవు. ఇది ఒక బురద కూపం లాగా ఉన్నది, మట్టి మడుగులాగా ఉన్నది. నిజంగా గోదావరిలో లైవ్ నీళ్ళు తీసుకొని ఇక్కడికి వచ్చి వీటిని అవి ఇవ్వడం అనేది దౌర్భాగ్యం. డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ఇది రిస్టోర్ చేస్తారా, మిషన్ భగీరథ కనెక్షన్ పెట్టించుకుంటారా? మిషన్ భగీరథ కనెక్షన్ పెట్టించుకుని అయినా కూడా ఆ నీళ్ళు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. యాజమాన్యం డైరెక్టర్ గారు, ఎండి గారు స్పందించాల్సిన అవసరం ఉన్నదని ఈ నియోజకవర్గ, ఈ ప్రాంత ప్రజల ఒక ప్రతిపక్ష నాయకుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.